హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి చూడ్డానికి సింపుల్గా ఉండాలి, బట్ చూసే వాళ్ళందరూ మన వైపే చూడాలి. అలా ఎవరైనా అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ మోడల్ని ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుందన్నమాట, అంత ట్రెండీ డిజైన్. సో నేను ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని ఇట్లా కస్టమైజేషన్ చేశాను. మనకు ఒక క్లయింట్ రిఫరెన్స్ ఇచ్చారనమాట, యుఎస్ క్లయింట్, దాని ప్రకారం డిజైన్ చేసుకున్నాము. ఈ డ్రెస్లో హైలైట్ పార్ట్ ఏంటా అని అంటే నెక్ ప్యాటర్న్ అనమాట. సో నెక్ వచ్చేసి Madhubala neck line, and that నేను దానికి కోలం డిజైన్ చేయడం వల్ల ఇంకా మంచిగా ఎలివేట్ అవుతుంది ఆ neck part. First of all నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. నాకు అసలు ఈ కలర్ కాంబినేషన్ దొరకడానికి చాలా టైం పట్టేసింది ఫ్యాబ్రిక్ సర్చింగ్ చేసేటప్పుడు. బట్ ఫైనలీ నేను ఏదైతే అనుకున్నానో అదే పిక్ చేసుకొని డిజైన్ చేశాను అనమాట. కింద ప్యాంట్ మాత్రము జస్ట్ నార్మల్గా ట్రౌజర్ ప్యాంట్స్ ఎట్లా ఉంటాయి అట్లా ఒక ప్యాంట్ అనేది డిజైన్ చేసుకున్నాము. ఇది టాప్కి సైడ్ కట్స్ అనమాట. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని విజిట్ అయినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయ్యి ఒక లైక్ అనేది ఇవ్వడం వల్ల మన వీడియో అనేది కొంచెం వైరల్ అయ్యి నాకు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట కొత్త కొత్త వీడియోస్ షేర్ చేయడానికి. ఇక్కడ నుంచి మన cutting and stitching video continue అవుతుంది. Let's get into video. And వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకొక చిన్న మాట, వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయమాకండి. సో అలా చూస్తేనే మీకు ప్రతి ఒక్క పాయింట్ అనేది అర్థమవుతుంది. నేనైతే సుత్తి లేకుండా ఉన్నది ఉన్నట్టు క్లియర్గా షేర్ చేస్తాను. సో అందుకనే వీడియోని మ్యాక్సిమం స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఫస్ట్ మనం టాప్ లెంత్ అనేది తీసుకోవాలి. అది మీ టాప్ని బయట బట్టి తీసుకోండి. టాప్ లెంత్ అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ neck width three and half inch mark చేసుకుంటున్నాను. నెక్ వెడల్పు టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. అలానే చంక భాగము సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెడుతున్నాను. ఆ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరే seven inches sorry seven inches దగ్గరే చెస్ట్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ పార్కింగ్ ఇక్కడ నేను మార్జిన్తో కలిపి ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. చంక రౌండ్ తీసుకోవడానికి రెండు ఇంచులు పైకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కరువు తీసుకోవాలి. ఇప్పుడు చంక భాగం దగ్గర నుంచి కిందకి సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను టేప్ని పెట్టాను కదా, అక్కడికి లెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అంటే మనం చెస్ట్ పైన ట్వెల్వ్ మార్క్ చేసాం కదా, ఆ కర్వ్ దగ్గరకు వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ చేసుకోవాలి. కింద కటింగ్స్కి మాత్రము విడ్త్ థర్టీన్ ఇంచెస్ మార్క్ చేశాను. సో ఎందుకంటే వీళ్ళది సైజు ఎక్సెల్ అనమాట, అందుకనే కొంచెము మా ఈ మార్కింగ్స్ అన్నీ ఎక్స్ట్రా ఉంటాయి. నేను ఏంటంటే దాన్ని ఆల్టర్నేషన్ చేసి వేసుకున్నాను అనమాట. ఇంకా అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ కింద బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ అంటే మీరు ప్యాంట్ అనుకోమాకండి, ఇక్కడ టాప్లోనే బాడీ పార్ట్ బాటమ్ పార్ట్ సపరేట్గా నేను స్టిచ్చింగ్ చేశాను. దానికోసము షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ లైన్ అనేది డ్రా చేసుకున్నాను. అక్కడి నుంచి మళ్ళీ క్రాస్గా ఇలా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. అంటే మనకి ఇది మొత్తం టాప్ చూడడానికి ఒకేలా ఉంటుంది, బట్ నేను సపరేట్ చేసి డిజైన్ చేశాను అనమాట. బాడీ పార్ట్ విడిగా, కింద బాటమ్ పార్ట్ విడిగా. సో ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని ప్రకారము కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ పైన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు జాయింట్లో ఉన్నాయని చెప్పేసి నేను షోల్డర్ దగ్గర కట్ చేసుకున్నాను. అలానే కింద మనము వేస్ట్ పార్ట్ దగ్గర లైన్ని మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇట్లా కటింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. అలానే ఇప్పుడు నెక్ పార్ట్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది చూడండి. ఇక్కడ నేను టూ బాడీ పార్ట్స్ని సపరేట్ చేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను బ్యాక్ నెక్ని కటింగ్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ నెక్ వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్ డీప్ టోటల్గా మీరు బ్యాక్ నెక్ డీప్ ఎంతైతే పెడతారో అంత మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను టోటల్గా neck deep eight and half పెట్టి దానిలో సగము నాలుగు పావు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసి ఎల్ షేప్ డ్రా చేసుకొని రౌండ్ నెక్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి కిందకి పాట్ షేప్ పెడుతున్నాను అనమాట. సో అలా మార్కింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఫస్ట్ పైన కనిపిస్తున్న రౌండ్ నెక్ని కటింగ్ చేసేసుకున్నాను. అదేవిధంగా కింద ఉన్న పాట్ నెక్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని చూడండి. ఫ్రంట్ నెక్ని కూడా మనము neck width three and half inch అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అది అలానే ఉంచేయండి. ఇప్పుడు నెక్ డీప్, అసలు నెక్ డీప్ ఇక్కడ ఎలా తీసుకోవాలనంటే ఆ ప్యాచ్ మనం ఎంతైతే వేస్తామో అక్కడ వరకు నెక్ డీప్ తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను టెన్ ఇంచెస్, టెన్ ఇంచెస్ అంటే ఏంటి, మనకి మన బస్ట్ పాయింట్, మన chest centre bust centre point ఉంటుంది కదా, అక్కడ వరకు తీసుకున్నాను అనమాట. సో వీటికి కూడా ఇలా మెజర్మెంట్స్ని బట్టి తీసుకుంటే చూడ్డానికి అందం ఉంటుంది. అంటే ఆ ప్యాచ్ అనేది ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, పర్ఫెక్ట్ షేప్ ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్గా టెన్ ఇంచెస్ తీసుకొని ఎల్ షేప్ మార్కింగ్ చేసుకొని వీడియోలో నేను ఎలా అయితే రౌండ్ నెక్ని మార్కింగ్ చేశానో అదేవిధంగా రౌండ్ నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, అలా రౌండ్ నెక్ని మార్కింగ్ చేసుకొని నేను ఇంకా ఇక్కడ కటింగ్ చేసేసుకుంటున్నాను. పైనుంచి కింద వరకు ఆ రౌండ్ షేప్ మనం ఎలా అయితే డ్రాయింగ్ వేసుకున్నామో అలా నిదానంగా కటింగ్ చేసుకోవడమే. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది అదే, ఒక చిన్న లైక్. అదేవిధంగా ఫ్రంట్ మాత్రము ఇది మస్ట్ అనమాట. ఆర్మ్ హోల్ దగ్గర ఒక పావించు క్లాత్ అనేది లోపలికి కట్ చేసుకోవాలి, ఎందుకంటే ముడతలు ఆ ఫోల్డింగ్స్ రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద వేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టా. మీరు కింద బోర్డర్ చూడండి, ఆ బోర్డర్ దగ్గర లైనింగ్ లేదు, ఉండడం మనకు అలానే ఉండాలి. లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ క్లాత్ ఎక్స్ట్రానే ఉంచుకోవాలన్నమాట. నేను ఇక్కడ top height forty two inches తీసుకున్నాను. మీకు అది నేను వీడియోలో చెప్పలేదు. నేనేం చెప్పా వీడియోలో, మీ టాప్ హైట్ ఎంత కావాలి అని అనుకుంటే అంత తీసుకోండి అని చెప్పా. నేనైతే ఫార్టీ టూ తీసుకున్నా. సో అదేవిధంగా బాడీ పార్ట్కి సపరేట్గా సెంటర్లో ఇక్కడ నేను కటింగ్ చేసేసుకున్నా.
సో అక్కడతో టాప్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. ఫుల్ లెంత్ స్లీవ్స్కి ఉన్న ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను నేను ఇక్కడ. Hand length twenty three inches అయితే నేను ఒక ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టాను, ట్వంటీ ఫోర్ అండ్ హాఫ్ పెట్టాను. అలా పెట్టుకుంటేనే మనకి మార్జిన్స్లోకి పోయి పర్ఫెక్ట్ ట్వంటీ త్రీ వస్తుంది అనమాట. ఇక్కడ hand length twenty four and half inch పెట్టాను. అదేవిధంగా హ్యాండ్ వెడల్పు వెడల్పు నాకు ఇక్కడ చెస్ట్ని బట్టి తీసుకున్నాను. చెస్ట్ మనం ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని లెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఆ లెవెన్ ఇంచెస్ దగ్గర నుంచి కిందకి త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని క్రాస్గా ఇలా లైన్ డ్రా చేసుకొని పైనుంచి ఒక షేప్ గీసుకోవాలన్నమాట. నార్మల్ హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాము సేమ్ అదే విధంగా చేసుకోవాలి. బట్ హ్యాండ్ లెంత్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. కింద కూడా మార్జిన్తో కలిపి నేను ఇక్కడ నైన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను మార్జిన్స్తో కలిపి. ఇలా పెట్టి డ్రాయింగ్ వేసుకొని కటింగ్ చేసేసుకుంటున్నా. హ్యాండ్స్కి మనకి లైనింగ్ ఏం అటాచ్ చేయకూడదు, ఎందుకంటే ఇవి ఫుల్ లెంత్ స్లీవ్స్ కదా, అది కూడా ఫ్యాబ్రిక్ కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి లైనింగ్ లేకుండానే వేసుకోవాలన్నమాట ఫుల్ లెంత్ స్లీవ్స్కి. సో ఇప్పుడు మనము టాప్ స్టిచ్చింగ్ చేసుకుందాము. స్టిచ్చింగ్ చేసే ముందు ఫస్ట్ ఆ ఫ్రంట్ ప్యాచ్ ఉంది కదా బ్లూ కలర్ది, ఆ ప్యాచ్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసము నేను ఇక్కడ నెక్ వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను బ్లూ కలర్ క్లాత్ డబల్ తీసుకున్నాను అనమాట. నా దగ్గర బ్లూ కలర్ది లైనింగ్ లేకపోయేసరికి దాన్ని డబల్ తీసేసుకున్నా. చూడండి త్రీ అండ్ హాఫ్ పెట్టి కిందకి రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకొని నేను జస్ట్ అలా డ్రాయింగ్ వేసేసిన. ఇప్పుడు నేను వేసే ఈ డ్రాయింగ్కి మెజర్మెంట్స్ ఏం అవసరం లేదు. నేను వీడియోలో ఎలా అయితే చూపించి డ్రాయింగ్ వేశానో అలా మీరు వేసేసుకోండి. బట్ ఆ three and half neck width three and half అనేది పెట్టుకొని రిమైనింగ్ మాత్రము నార్మల్గా మీరు ఆ ప్రకారం డ్రాయింగ్ వేసుకుంటే సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ నా దగ్గర బ్లూ కలర్ ఫ్యాబ్రిక్ ఎక్కువ లేక నేను లోపల దానికి కలిపి కుట్టు వేశాను అనమాట. అంటే అతుకులు పన్ని, అందుకనే అతుకులు ఉన్నది లోపలికి వెళ్ళేటట్లు చూసుకున్నాను, మంచిగా ఉన్నది పైకి వచ్చేటట్లు చూసుకున్నాను. ఇట్లా మనము డ్రాయింగ్ ప్రకారము కటింగ్ చేసేసుకోవాలి. సో చూడండి ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట మనకి చూడడానికి. ఎందుకంటే క్లయింట్స్ మనకు ఒక రిఫరెన్స్ ఇచ్చారు, దాని ప్రకారం వచ్చిందా లేదా అనేది నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని డ్రాయింగ్ అనేది డ్రా చేశాను. సో ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కుట్టే ముందు మనము ఈ థ్రెడ్స్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. నేను ఆ థ్రెడ్ ఎలా కుట్టాలి అనేది మీకేం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే ఇవి నార్మల్ థ్రెడ్సే కాబట్టి టైం వేస్ట్ ఎందుకని నేను అది వీడియో స్కిప్ చేశాను అనమాట. ఇదిగోండి ఇట్లా మనము థ్రెడ్స్ని ప్రిపేర్ చేసుకొని రెండు ఫ్యాబ్రిక్స్ కిందకి ఈ థ్రెడ్ అనేది ఇట్లా పెట్టుకోవాలి. చూసారా, ఇట్లా. నాకు అసలు క్లాత్ సరిపోక థ్రెడ్ని కుట్టేటప్పుడు కూడా ఎన్ని ముక్కలు అటాచ్ చేశానంటే థ్రెడ్ని టర్న్ చేసేటప్పుడు ఆ అతుకు దగ్గర చాలా కష్టం కష్టమయ్యింది నాకైతే.
సో ఇట్లా లోపలికి థ్రెడ్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ఏదైతే మోడల్ని కటింగ్ చేసామో దాని ప్రకారము ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మీరు కుట్టేటప్పుడు చాలా నిదానంగా కుట్టండి, ఎందుకంటే ఆ థ్రెడ్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి థ్రెడ్ అనేది ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్కి రావాలి, సెంటర్లోకి వచ్చేటట్లు చూసుకోండి. థ్రెడ్ కదులుతూ ఉంటుంది, అక్కడ మాత్రము కొంచెం కేర్ఫుల్గా చూడండి. సో ఇలా మీరు థ్రెడ్ లోపల పెట్టి కుడితేనే మీకు ఆ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. నార్మల్గా కుట్టేసేసుకొని థ్రెడ్ని బ్యాక్ సైడ్ పెట్టి రఫ్ లాగేస్తే అక్కడ కొంచెం క్లమ్జీగా ఉండి అంత గుడ్ లుకింగ్ ఉండదు. ఇలా కుడితేనే బాగుంటుంది. సో చూసారు కదా, ఇట్లా డిజైన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనున్న క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని జస్ట్ మనం ఆ థ్రెడ్ని పట్టుకొని బయటికి లాగితే చాలు, ఆ షేప్ అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత మనకు మనం అసలు ఏ షేప్ని మార్క్ చేసామో మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారం ఫ్యాబ్రిక్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ దానిపైనే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా దానిపైనే కుట్టుపడేటట్లు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలానే ఇక్కడ చూడండి, ఆ బ్లూ కలర్ది కుట్టేసుకున్న తర్వాత మనం బాడీ పార్ట్ని ముందుగానే ప్యాచ్ అనేది కుట్టుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకున్నాం అనమాట. లైనింగ్ క్లాత్కి టర్న్ చేసేసుకున్నాం బ్యాక్ సైడ్కి. ఇక్కడ neck width five and half అటు సైడ్ ఇటు సైడ్, నేను ఫైవ్ అండ్ హాఫ్ అటు ఆ ఫైవ్ అండ్ హాఫ్ ఇటు పెట్టేసుకొని కింద మనం ఆ బ్లూ కలర్ది ప్యాచ్ పెట్టుకున్నాం. అర్థమవుతుంది కదా. బ్లూ కలర్ ప్యాచ్ పెట్టుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఆ బ్లూ కలర్ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్ దగ్గరికి మనం ఏదైతే మార్కింగ్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా అది వచ్చేటట్లు ఎగ్జాక్ట్గా అక్కడ సెట్ చేసుకొని రౌండ్గా ఒక స్టిచ్ వేయాలి. సో ఇక్కడ మీరు గమనించండి, నేను green colour cloth already lining క్లాత్కి అటాచ్ చేసుకొని తీసుకొచ్చాను. మీకు ఆ వీడియో చూపించలే, ఎందుకంటే అది అంత పెద్ద చూసేంత వీడియో కాదు. ప్రతిదీ చూపిస్తే మీకు వీడియో లెంత్ అవుతుంది అండ్ ఆటోమేటిక్గా వచ్చిన వాళ్ళకు కూడా ఇది కూడా పెడుతున్నారా అని అనిపిస్తుంది. బట్ ఇది ఏంటంటే గ్రీన్ కలర్ క్లాత్ లైనింగ్ క్లాత్కి నెక్ ప్యాటర్న్ కుట్టేసి తిప్పేశాను అనమాట వెనక్కి. సో అందుకని ఆ చిన్న క్లిప్ మిస్ చేశా, ఓకేనా. ఇలా మనము ఆ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరకి ఆ blue colour cloth corner point రెండు ఒక దగ్గరికి వచ్చేలా చూసుకొని స్టార్టింగ్ రఫ్ లాగాలి. అక్కడి నుంచి ఆ రౌండ్ సర్కిల్ మొత్తము టూ టైమ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి.
సో చూసారు కదా, ఇట్లా మనము ఒక టూ టైమ్స్ కుట్టుకుంటే మనకి ఆ కుట్టు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇట్లా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇంకా నెక్ ప్యాటర్న్ కంప్లీట్ అయినట్టే. ఒకసారి నేను బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తున్నాను, ఎందుకంటే మనము ఆ బ్లూ కలర్ ప్యాచ్ వేసాం కదా, అది మనకి ఇట్లా పక్కన ఎక్స్ట్రా క్లాత్లా ఉండిపోతుంది. మీరు ఏం చేస్తారంటే దాన్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేసుకోండి. ఆ చుట్టూ ఆ ఫోర్ సైడ్స్ కూడాను లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసుకోండి. దానికంటే ముందు పైన నాకు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్లా అనిపించింది, దాన్ని నేను కొంచెం కట్ చేసుకుంటున్నాను. మిగిలింది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసేసుకోండి. ఇంకా చూడండి, ఇట్లా చివర కొంచెం కట్ చేసుకొని రిమైనింగ్ ఉన్నది ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా నెక్ కంప్లీట్ అనమాట. అండ్ ఇప్పుడు చూడండి, ఫ్రంట్ బాడీ పార్ట్కి డాట్స్ డాట్స్ ఎలా వేసుకోవాలి, సెంటర్ పాయింట్ని మనం చూసుకొని సెంటర్ పాయింట్ దగ్గర నుంచి minimum three and half four inches ఈ రెండు మధ్యలో పెట్టుకోవాలి. ఇంకా బర్స్ట్ సైజ్ చిన్నగా ఉంటే త్రీ ఇంచెస్ పెట్టుకోండి, కానీ three and half four below పెడితేనే మనకి ఎగ్జాక్ట్గా బర్స్ట్ పాయింట్ దగ్గరికి వస్తుంది. అట్లా మార్కింగ్ చేసుకొని క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇక్కడ నేను డాట్ లెంత్ ఈ ఈ మోడల్కి తగ్గిస్తున్నా, ఎందుకంటే ఆ బ్లూ కలర్ ప్యాచ్ మీదకి ఆ డాట్ రాకుండా జస్ట్ ఆ గ్రీన్ ప్యాచ్ మీదకి వచ్చేటట్లు మాత్రమే వేస్తున్నా. అందుకనే నేను డాట్ లెంత్ అనేది ఇక్కడ ఫోర్ అండ్ హాఫే పెట్టా. జనరల్గా అయితే నేను ఒక సెవెన్ అండ్ హాఫ్ పెడతా ఫ్రంట్ డాట్స్కి, బట్ నాకు ఆ బ్లూ కలర్ ప్యాచ్ మీదకి రాకూడదని చిన్నగా పెట్టి డాట్స్ వేస్తున్నాను అనమాట. ఇట్లా మనం టూ సైడ్స్ కూడాను ఇదే మెజర్మెంట్స్తో డాట్స్ వేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ నెక్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్, బ్యాక్ నెక్కి లైనింగ్కి మెయిన్ క్లాత్కి కలిపి నేను ఇలా అటాచ్ చేసేసుకున్నా. బ్యాక్ ఏంటి, మనము పాట్ నెక్ని కటింగ్ చేసుకున్నాం కదా, సో అందుకనే ముందు మనము లైనింగ్కి మెయిన్ క్లాత్కి కలిపి అటాచ్ చేసేసుకొని ప్యాంట్లో యూస్ చేసిన ఫ్యాబ్రిక్ని క్రాస్ పీస్లా కట్ చేసుకొని దానిని ఇప్పుడు నేను పైపింగ్ కిందకి వేస్తున్నా. పైపింగ్కి నేను ఎట్లాంటి థ్రెడ్స్ యూస్ చేయట్లేదు, జస్ట్ క్లాత్తోనే క్రాస్గా కట్ చేసుకొని పైపింగ్ అనేది టర్న్ చేస్తున్నా. సో ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ కూడా నేను పైపింగ్ అనేది క్లియర్గా వేసుకున్నాను. సో పైపింగ్ వీడియో క్లియర్గా ఎందుకు చూపించలేదంటే పైపింగ్ నార్మల్గా నేను క్లాత్తోనే వేస్తున్నాను ఇక్కడ. సో అది కాక మీకు పైపింగ్ వచ్చే ఉంటుంది, అందుకని ఆ వీడియోని జస్ట్ నార్మల్గా జస్ట్ బేసిక్స్ చెప్పాను అనమాట. ఇట్లా మనము పైపింగ్ని కూడా వేసుకొని షోల్డర్ పాయింట్ని బేస్ చేసుకొని బ్యాక్ డాట్స్ వస్తాయి. క్లాత్ని ఇట్లా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసా. చూడండి, ఇక్కడ నేను షోల్డర్ని బేస్ చేసుకొని ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకొని డాట్ లెంత్ సెవెన్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు అనమాట మనం లెంత్. బట్ ఈ డాట్స్ వేసేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ అనేది లాగడం మెయిన్ ఇంపార్టెంట్.
ఇట్లా పెట్టుకొని మనము డాట్స్ అనేవి వేసుకోవాలి. And next front part body part, అదే front body part back body part shoulders అనేవి ఇట్లా జాయిన్ చేసుకోవాలన్నమాట. సో నాకు ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ పైకి వచ్చిందని చెప్పి కటింగ్ చేస్తున్నాను. ఇంకా మనం ఇట్లా పెట్టుకొని షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు కూడా రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకొని రఫ్ అనేది లాగండి. స్టార్టింగ్లో రాగా లాగాలి, అలానే ఎండింగ్ పాయింట్లో కూడా రఫ్ లాగాలి. ఇట్లా టూ సైడ్స్ కూడాను షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత బోటమ్ పార్ట్ని అటాచ్ చేస్తున్నాను. సో దీన్ని ఎలా అటాచ్ చేయాలంటే మనం బాడీ పార్ట్ కింద బాటమ్ పార్ట్ రెండు సపరేట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ అనేది మనం కింద మిషన్ మీద పెట్టుకోవాలి. దానిపైన మెయిన్ బాడీ పార్ట్ ఏదైతే ఉందో దానిని పెట్టుకొని దానిపైన బోటమ్ అంటే మెయిన్ క్లాత్ అది పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఇక్కడ మనకి త్రీ లేయర్స్ వస్తాయి. కింద లైనింగు, సెంటర్లో బాడీ పార్ట్, పైన మెయిన్ క్లాత్. ఇవన్నీ ఇట్లా ఈక్వల్గా పెట్టుకొని స్ట్రైట్గా వేస్ట్ సైజ్ మొత్తము స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలానే సపరేట్గా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేస్తే మనకి బ్యాక్ సైడ్ ఆ ఖర్చు ఉంటుంది కదా, మనము ఆ వేస్ట్ పార్ట్ దగ్గర ఉండే ఖర్చు అది బయటికి రాకుండా లోపలే ఉంటుందన్నమాట. ఇలా నేను చెప్పే ఈ పద్ధతిలో అటాచ్ చేస్తే లైనింగ్ అనేది కింద వేసుకొని మధ్యలో బాడీ పార్ట్ దానిపైన మెయిన్ క్లాత్ ఇలా వేస్తే ఆ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. చూసారా, ఇట్లా ఇట్లా అటాచ్ చేసేసుకొని ఆ మెయిన్ క్లాత్ని పక్కకి టర్న్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా పక్కకి టర్న్ చేసుకుంటే మనకి పైన ఫినిషింగ్ ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దానిపైనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఏంటంటే కింద ఉన్న లైనింగ్ క్లాత్ని మనం ఒక హ్యాండ్తో లైట్గా, అంటే లాగడం అంటే మరీ లాగడం కాదు, అది పైకి రాకుండా అడ్జస్ట్ చేసుకొని కొంచెం లాగి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా ఇట్లా కింద లైనింగ్ని కూడా మనం కిందకి లాగి ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, బ్యాక్ సైడ్ ఉన్న లైనింగ్ పైకి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇదే వేలో ఫ్రంట్ బాడీ పార్ట్కి కూడా ఇలానే క్లాత్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, షోల్డర్స్ని జాయిన్ చేసేసుకున్నాము, కింద బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకున్నాము. ఇప్పుడు స్లీవ్స్ అనమాట. సో మనం కట్ చేసుకున్న ఆ స్లీవ్ సెంటర్ పాయింట్ అలానే షోల్డర్ పాయింట్ రెండు ఒక దగ్గరికి పెట్టుకొని ఫస్ట్ మనం స్లీవ్ని ఇట్లా మెజర్ చేసుకోవాలి. అంటే షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి మెజర్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా మార్జినే కట్ చేశాను స్లీవ్కి, అంటే మళ్ళీ గబుక్కుని సరిపోకపోతే జాయింట్స్ వేయడం ఎందుకు, ఎలానో క్లాత్ ఉంది కదా అని ఎక్స్ట్రానే కట్ చేశాను. ఇంకా మనం షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఆ హ్యాండ్ని మెజర్ చేసుకుంటా వెళ్ళి అక్కడి నుంచి కుట్టుకుంటా రావాలన్నమాట. ఇలా క్లాత్ని మాత్రం ఎక్స్పాండ్ చేయకూడదు. ఇది మనం అటాచ్ చేసే హ్యాండ్ హ్యాండ్ క్లాత్ని కూడా ఎక్స్పాండ్ చేయకూడదు. జస్ట్ ఉన్నది ఉన్నట్టు అలా పెట్టి అలా అటాచ్ చేసేసేయడమే. ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు హ్యాండ్కి ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచు క్లాత్ అనేది కట్ చేసుకోండి. అది నాకు వీడియోలో స్కిప్ అయ్యింది. హ్యాండ్ జ హ్యాండ్ ఉంది కదా, మెయిన్ హ్యాండ్, దాన్ని ఫ్రంట్ సైడ్ మాత్రమే కట్ చేసుకోండి, జస్ట్ ఒక పావు ఇంచు మాత్రమే. ఇలా మనము బోత్ హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి తిప్పాను అనమాట ఫ్రాక్ని. ఇక్కడ చూడండి, చంక భాగం దగ్గర నుంచి వేస్ట్ వరకు ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెట్టుకోవాలి. ఇది కట్స్ లెంత్ అనమాట. అలా పెట్టుకొని అక్కడి నుంచి కర్వ్ వచ్చేటట్లు ఒక చిన్న షేప్ అనేది నేను డ్రా చేశాను. అదేవిధంగా హ్యాండ్ దగ్గర కూడా నేను డ్రా చేసి చూపిస్తాను చూడండి, మళ్ళీ మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా. హ్యాండ్ నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెట్టుకుంటున్నాను. ఇది కరెక్ట్ ఫిట్టింగ్ కాదు, ఫస్ట్ మనం నార్మల్గా లూజ్ ఫిట్టింగ్ వేసుకొని దాని తర్వాత కరెక్ట్ ఫిట్టింగ్ వేసుకోవాలి. హ్యాండ్ ఇలా అడ్జస్ట్ చేసుకొని నేను ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అనేది మార్కింగ్ పెట్టుకొని ఆ ఫైవ్ ఇంచెస్ దగ్గర నుంచి కింద వరకు అంటే చంక వరకు స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసేసుకుంటున్నాను. చూడండి, స్ట్రైట్గా మనకి ఎగ్జాక్ట్గా కింద కరువు తీసుకున్నాం కదా, అక్కడ వరకు తేలిందనమాట నేను డ్రా చేసిన మార్కింగ్ లైన్. ఇదే విధంగా టూ సైడ్స్ సేమ్ ఇదే మెజర్మెంట్స్తో టూ సైడ్స్ కూడాను మార్కింగ్ చేసుకొని దానిపైన స్టిచ్ వేసుకోవాలి. సో ఇట్లా మనం మార్కింగ్ ఎక్కడి వరకు అయితే చేసామో అక్కడ వరకు కూడాను ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ దగ్గరికి రాగానే మీరు నిడిల్ని ఆపేసి రఫ్ లాగాలి. అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, ఖచ్చితంగా రఫ్ లాగాలి. మళ్ళీ నిడిల్ని తిప్పుకున్న తర్వాత కూడా నేను మళ్ళీ రఫ్ లాగాను, టూ టైమ్స్ రఫ్ లాగి సేమ్ అదే డైరెక్షన్లో మళ్ళీ కుట్టు అనేది పైకి వేస్తున్నాను అనమాట. మనం చార్క్ చాక్ పీస్తో మార్కింగ్ చేసాం కదా, దాని పక్కనే ఒక పావించు గ్యాప్తో సేమ్ అదే డైరెక్షన్లో ఇప్పుడు కింద నుంచి పైకి కుట్టు వేసేసుకుంటున్నాము. కట్స్ దగ్గర మాత్రము మీకు మీరు రఫ్ లాగితేనే కింద కట్స్ అనేది మనకి ఫోల్డింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. సో దీని ప్రకారం మనం టూ సైడ్స్ కూడాను సేమ్ ఇదే మెజర్మెంట్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న మార్జిన్ క్లాత్ని కొంచెం కట్ చేసేసుకొని ఇట్లా చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటున్నాను అనమాట మార్జిన్ వైపు. ఈ కట్స్ కూడా మెయిన్ ఇంపార్టెంటే, ఎందుకంటే మనకి బాడీ షేప్ అనేది టర్న్ అవుతుంది, అంటే మంచిగా పర్ఫెక్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ నేను టేప్తో మెజర్ చేసి చూపిస్తున్నాను, ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వచ్చింది నైన్టీన్ అండ్ హాఫ్. అంటే ఇటువైపు కుట్టుకి అటువైపు కుట్టుకి మధ్యలో గ్యాప్ నైన్టీన్ అండ్ హాఫ్ అనమాట. పర్ఫెక్ట్ బాడీ ఫిట్టింగ్ అనమాట క్లయింట్స్ది. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద సైడ్ కట్స్ ఉంటాయి కదా టాప్కి, ఆ టాప్ కట్స్ ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. దానికోసము క్లాత్ని ఇట్లా పెట్టుకొని డబల్ ఫోల్డింగ్ వేసాను నేను ఇక్కడ చూడండి. మరీ ఈ కట్స్ విడ్త్ పెద్దగా అయితే బాగోదు, అలానే చిన్నగా అయినా బాగోదు, మిడిల్లో ఉండేటట్లు చూసుకోండి. ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఇంకా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవడమే.
ఇట్లా నీట్గా మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ని కలిపి ఇట్లా ఫోల్డింగ్ వేసుకొని మనం ఇక్కడ కట్స్కి రఫ్ లాగాం కదా, అక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకొని అక్కడ మాత్రము నిడిల్ని కిందకి దింపి ఇట్లా క్లాత్ని పక్కకి టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకొని మళ్ళీ నిడిల్ని కిందకి దింపాలన్నమాట. సో ఇక్కడ మాత్రము బిగినర్స్కి ఇది అంత ఈజీగా రాదు, but one two times try చేస్తే వస్తుంది. అంటే స్టార్టింగ్ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది టాస్క్ అనమాట. వాళ్ళకి టాప్ అంతా కుట్టేస్తారు మంచిగానే, కట్స్ దగ్గర ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎవరికైనా వస్తాయి. నాకు కూడా వచ్చింది, నేను కూడా అలా అలా నేర్చుకొని వచ్చిన దాన్నే. నాకేమీ పెద్ద ఇప్పుడేమి వచ్చేసిందంటే చెప్పట్లేదు, నేను కూడా అవన్నీ ఫేస్ చేశాను. అక్కడ మీరు కొంచెం చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. ఇంకా రిమైనింగ్ ఉండే క్లాత్ని కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇట్లా మనం టూ సైడ్స్ కూడాను సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వైపు, అంటే మనం ఇప్పుడు ఒక ఫోల్డింగ్ మీదే కుట్టేసాం కదా, ఇప్పుడు ఇంకో ఫోల్డింగ్ వైపు కూడా సేమ్ అదే వేలో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు నేను క్లాత్ని తిప్పి చివరన ఆ కట్స్ చివరన ఎగ్జాక్ట్గా కుట్టు కూడా మీరు ఇది కుట్టేటప్పుడు ఏంటంటే ఈ ఎడ్జ్ పాయింట్ కుట్టేటప్పుడు ఆ కుట్టు అనేది మధ్యలోకి రావడము, లేకపోతే ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి కొంచెం పక్కకి రావడము అలా వస్తుంది. అలా వస్తే అసలు ఫినిషింగ్ బాగోదు. అసలు ఎగ్జాక్ట్గా ఎండింగ్ పాయింట్ చివరి అంచులు అంటారు కదా, అక్కడ కుడితేనే మీకు ఫినిషింగ్ అనమాట. సో అది కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, దాంట్లో ఏం భయపడిన అవసరం లేదు. కుడతా ఉంటే అదే ప్రతిదీ వచ్చేస్తుంది అనమాట. మాకు రావట్లేదని అసలు ఏం ఫీల్ అవ్వమాకండి మీరు, ఓకేనా. ఇట్లా ఎండ్ వరకు కుట్టేసేసుకొని కింద కూడా రఫ్ లాగాలి. నేను కింద మళ్ళీ డబల్ ఫోల్డింగ్ వేయను, అందుకనే రఫ్ లాగేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఆ బోర్డరు పోతుంది, డబల్ ఫోల్డింగ్ వేస్తే బోర్డర్కున్న లుక్ పోతుందని దీన్ని ఇంకా చివరి వరకు అట్లా కుట్టేసేసి ఆపేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో సైడ్ కట్స్. అంతే, ఇంకా డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. మనము స్టార్టింగ్ ఆ థ్రెడ్స్ పెట్టాం కదా నెక్ పార్ట్ దగ్గర, దానికి మాత్రము హ్యాంగింగ్స్ అనేవి వేసుకోవాలి. సో డ్రెస్ అంతా కంప్లీట్ అయ్యింది. డ్రెస్లో మెయిన్ ఇక్కడ మనం కోలం వేద్దాం అనుకున్నాం కదా, ఆ కోలంని ఎలా వేయాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. అసలు నేనేం చేశానంటే ఈ కోలంని వేయడానికి నా దగ్గర ఉండే ఒక చాక్ పీస్తోనే ఆ క్లాత్ మీద డాట్స్ పెట్టేసేసుకొని ఫస్ట్ నేను నోట్బుక్ మీద ట్రై చేశాను అనమాట. ఆ ముగ్గు డ్రాయింగ్ అనేది నోట్బుక్ మీద వేసి అప్పుడు పర్ఫెక్ట్గా వస్తే ఇట్లా డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద వేసాను. అంతేగాని మీరు డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ మీద వేసేయకండి, ఎందుకంటే గమ్ ఒక్కసారి వేసిన తర్వాత మనకి ఏదైనా మిస్టేక్ అయ్యి అది రిమూవ్ చేసినా క్లాత్ అంతా ఖరాబ్ అవుతుంది. సో అందుకని మీరు ఒకసారి దాని మీద ట్రై చేసి ఓకే పర్ఫెక్ట్ ఉంది అని అనుకుంటే అప్పుడు క్లాత్ మీద ట్రై చేయండి. నాకు ఇది బాగా అనిపించింది ఆ ముగ్గు, ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు, బట్ నాకు ఇది పర్ఫెక్ట్ అనిపించింది. నేను ఇంక అందుకనే ఈ మెలికల ముగ్గు ట్రై చేశాను. అయితే దీనికోసము మనకి ఫ్యాన్సీ షాప్స్లో అవైలబుల్ ఉంటాయన్నమాట ఈ గమ్స్. సో అదేంటంటే ఇది మిక్స్డ్ గమ్, లైక్ చెప్పాలంటే నార్మల్ గమ్, అందులో ఇంకా ఏదైనా ఏదో ప్యాటర్న్ ఏదో కలిపారు, చమ్కీ చమ్కీగా ఉంది, చాలా బాగుంది నేను యూజ్ చేసింది అయితే.
సో ఇంకా అందుకని ఈ గమ్ని వేశాను. వేస్తున్నప్పుడు మనకి వైట్ లిక్విడ్ లానే ఉంటుంది. బట్ అది డ్రై అవ్వడానికి నేను నైట్ వేసి మార్నింగ్కి మంచి ఫినిషింగ్ వచ్చిందనమాట. బట్ మ్యాక్సిమం రెడీ అవ్వడానికి ఒక వన్ అవర్ టైం పడుతుంది అదంతా రెడీ అయ్యి మంచిగా షైన్ అవ్వడానికి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. అలానే ఒకసారి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా మోడల్స్ని డిజైన్ చేస్తున్నాను. మీకు అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ మోడల్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Bye bye.